Welcome to KTV. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో మూలిగే నక్కపై తాటికాయ పడ్డ చందంగా తయారైంది. ఒకవైపు మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాభవంతో 11 అసెంబ్లీ స్థానాలకే వైకాపా పరిమితమైంది. అంతటితో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి వైపు కూటమి పార్టీలైనటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ వైపు కీలకమైనటువంటి వైకాపా నేతలు కూడా ఆయా పార్టీల గడప తొక్కడం, ఆయా పార్టీ అధినేతలను కలవడానికి క్యూ కట్టడంతో వైకాపాలో అంతర్మదనం మొదలైంది. పార్టీలో ఉన్నటువంటి మంచి క్యాడర్, అంటే బలమైనటువంటి ఓటు ఉన్నటువంటి లీడర్లు కూడా అధినాయకత్వాన్ని ఎన్ని బుజ్జగింపులు చెప్పినా కూడా వినకోకుండా అధికార పార్టీలో ఉన్నటువంటి కూటమి వైపు వెళుతుండడంతో అధికార పార్టీ ఒకవైపు తలలు పట్టుకుంటుంది. మరొక వైపు స్వయాన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో జంతువుల యొక్క కొవ్వును అప్పటి వైకాపా ప్రభుత్వం కలిపిందన్నటువంటి ఆరోపణలు చేయడంతో వైకాపాపై ముందుగానే అది క్రిస్టియన్ల పార్టీ, క్రిస్టియన్లకు అనుకూలమైన పార్టీ, హిందూ వ్యతిరేక పార్టీ అన్నటువంటి ముద్రను మరింత బలంగా ఆ పార్టీపై పడేలా చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చేశాయి. అయితే చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యల్లో వాస్తవం ఎంతుంది, దానికి సంబంధించినటువంటి రెండు పార్టీలు ఆరోపణలు ప్రత్యారోపణలు చేస్తూ ఉన్నాయి. అధికారంలో ఉన్నటువంటి కూటమిలో భాగస్వామ్యమైనటువంటి భారతీయ జనతా పార్టీ హిందువులకు బ్రాండ్ అంబాసిడర్ మేము, హిందువులు అంటేనే భారతీయ జనతా పార్టీ అనే స్థాయిలో ఆయా పార్టీల యొక్క రాష్ట్ర జాతీయ స్థాయి నాయకుల ప్రసంగాలు ఉంటాయి. మరి కూటమిలో భాగస్వామ్యమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో జంతువుల యొక్క కొవ్వును కలుపుతున్నటువంటి అంశాన్ని ఎందుకు సీరియస్గా తీసుకోలేదు? పవన్ కళ్యాణ్ స్పందించారు. అదేవిధంగా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి షర్మిల, కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలు షర్మిల కూడా స్పందించారు. మొదటి నుంచి వైకాపా కొంత క్రిస్టియన్లటువంటి ముద్ర ఉంది. ఆంధ్రప్రదేశ్లో బలమైనటువంటి రాజకీయ పార్టీగా అత్యధిక స్థానాలు అప్పట్లో గెలుచుకొని అధికారంలోకి వచ్చినటువంటి వైకాపా హిందువుల మనోభావాలకు వ్యతిరేకంగా పనిచేసిందన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా హిందువులు అత్యంత పవిత్రతగా భావించేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో భూమన కరుణాకర్ రెడ్డి పాలక మండలిలో ఉండడం ద్వారా ఆయా అన్యమత ప్రచారాలు జరగడం, ప్రసాదాలలో నాణ్యత తగ్గడం లాంటివి అనేక ఆరోపణలు వచ్చాయి వైకాపా ప్రభుత్వం పైన, అప్పటి పాలక మండలి టీటీడీ పాలక మండలి పైన. ఇవన్నీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరిగాయా తెలియకుండా జరిగాయా అన్నటువంటి అంశాన్ని పక్కన పెడితే, హిందువుల యొక్క మనోభావాలు వైకాపా అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం కేంద్రంగా జరిగాయి అన్నటువంటిది వాస్తవం. రెండు పార్టీల యొక్క ఆరోపణలు ఎలాగా ఉన్నా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదంలో జంతువుల కొవ్వు అనేటువంటి అంశాన్ని సిబిఐకి ఇవ్వాలన్నటువంటి షర్మిల డిమాండ్ కూడా సహేతుకంగానే ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆరోపణలు ప్రాతిపదికగానే ఖచ్చితంగా ఇది కరెక్ట్ అని చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే సాంకేతిక ఆధారాలతో నిరూపించాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీదైతే, మేము అధికారంలో ఉన్నటువంటి సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో జంతువుల కొవ్వు కలపలేదని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత వైకాపాది. కాబట్టి తెలుగుదేశం వైకాపా రాజకీయ కోణంలో ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నా కానీ ఇది హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి వ్యవహారం. కాబట్టి కేటీవీ అటు తెలుగుదేశం పార్టీ ఆరోపణలను కానీ లేదా వైకాపా యొక్క ప్రెస్ మీట్లలో తాము కలపలేదన్నటువంటి సంజాయిషిని కానీ కేటీవీ ఎవరి వాదనలను ప్రోత్సహించడం లేదు. ఇక్కడ వైకాపా ముందు నుంచి అన్యమత ప్రచారం తిరుమలలో చేసేటటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి సందర్భంలో కావచ్చు, నాస్తికుడైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని పాలక మండలిలో తీసుకున్నటువంటి అంశంలో కావచ్చు, అన్యమత ప్రచారం జరుగుతున్నటువంటి సందర్భంలో అటువంటి వారిపైన ఉద్యోగస్తులపైన చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేకపోవడం అనేటువంటిది ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఆరోపణలకు బలం చేకూరుస్తోంది. మొత్తానికి కోట్లాది మంది హిందువుల ప్రయోజనాలు, కోట్లాది మంది హిందువుల భావోద్వేగానికి సంబంధించినటువంటి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదాలపైన విచారణ జరగాలి. బాధ్యులు ఎవరైతే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఇప్పటి కూటమి ప్రభుత్వం పైన ఉంది. అంటే హిందువుల యొక్క మనోభావాలే దెబ్బ తినకూడదా, మిగతా యొక్క మతస్థుల యొక్క మనోభావాలతో సంబంధం లేదా అన్నటువంటి అంశాలు కూడా ఈ తెరపైకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ దేవస్థానాలు అనేటువంటి అంశాన్ని రాజకీయ కోణంలో ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో చాలా సున్నితమైనటువంటి ఈ అంశాన్ని అత్యంత వేగవంతంగా విచారణ పూర్తి చేయించి త్వరితగతిన ఈ వివాదాలకు తెరదించాల్సినటువంటి బాధ్యత అధికార కూటమి మీద ఉంది. అదేవిధంగా ఒకవేళ వైకాపా అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి ప్రసాదం లడ్డూలో జంతువులకు సంబంధించిన కొవ్వు కలిసినట్లయితే ఒకవేళ ఆ యొక్క నెయ్యిని సప్లై చేసినటువంటి సంస్థలదే తప్పు, లేకపోతే అధికారంలో ఉన్నటువంటి వారు లేదా అధికారులు ఎవరైతే కమిషన్లకు కక్కుర్తిపడి నాణ్యత లోపభూయిష్టమైనటువంటి నెయ్యిని సరఫరా చేయించే క్రమంలో ఇలా జరిగిందా అన్నటువంటిది అనేకమైనటువంటి కోణాలలో విచారణ చేయించి, అది కూడా వేగవంతమైనటువంటి విచారణ చేయించి త్వరితగతిన వీటికి ఫుల్ స్టాప్ పెట్టి హిందువుల మనోభావాలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి, ప్రతిపక్షమైనటువంటి వైకాపాకు, అన్ని రాజకీయ పార్టీలకు ఉందన్నటువంటిది వాస్తవం.